రికార్డులో ఉందో లేదో. ఇవాళ రైతుకు సంఖ్యలు వేసినట్లు, రైతు భరోసా కేంద్రాలకు మా సభ్యుడు చెప్పినట్లు రైతు భరోసా కేంద్రాలకు వచ్చి మీరు తాళాలు వేసి అందులో పెట్టాం అధ్యక్ష, అందులో పెట్టాం, అందులో టెస్టింగ్ సెంటర్లు పెట్టాం, కిరాస్కి పెట్టాము. రైతు భరోసా మేము దాంట్లో ఆన్లైన్లో వచ్చి ప్రతిదీ కూడా ఈ ప్రొక్యూర్మెంట్ చేసుకోమని చెప్పాము. అన్ని ఎవ్రీథింగ్ అందులో పెట్టి చేసి రెడీ చేస్తాము. మీరు ఏమి ఏది ఆయన యాంత్రీకరణకి ఇవ్వలేదంటారు. ఆయనే మంత్రి గారు కదా, ఆయన అధికారులతో మీరు సమీక్ష చేసుకోండి. ఇంకా రేపు ఇంకో 20 రోజులు, ఇంకో 10 రోజులు సభ ఉంది కదా. ఇదిగో గత సంవత్సరంలో 0 ఇచ్చారు, ఇదిగో మా అధికారులు ఇచ్చిన కాదు, మాకు కూడా పంపండి, మేము చూస్తాం ఇచ్చామో లేదా ఆ అధికారులు చెప్తారు. అధికారులు కంటిన్యూ ప్రాసెస్ కదా అధ్యక్ష. అది ఇప్పుడు ఈ క్షణంలో మా దగ్గర నుంచి ఆ లెక్కలు లేకపోవచ్చు. అది ఎందుకంటే సందర్భంలో ఇది దీన్ని రిలేటెడ్ కాబట్టి దానికి కాదు కాబట్టి అది తెచ్చుకోలేదు మేము. రేపటి మన అధ్యక్ష అధికారులు చెప్పండి అధ్యక్ష, ఇదిగో 0 గత 5 సంవత్సరాల్లోనూ ఈ ప్రభుత్వం వచ్చి ఇవ్వలేదు అని చెప్పండి అధ్యక్ష. మేము అప్పుడు చూసి నిజమే కదా అని అనుకుంటాం.
ఓకే,
ఆయన రివ్యూ పెట్టమనండి అధ్యక్ష. రివ్యూ పెట్టుకొని ఆయన తెలుసుకుని చెప్పండి అధ్యక్ష. అదే ఒక్క నిమిషం అధ్యక్ష, ఇప్పుడు సూటిగా అడుగుతున్నాం, ఇప్పుడు మంత్రి గారు చెప్పిన మాట మీద, ఎందుకంటే మంత్రి గారు ఇక్కడ ఒకటి చెప్తున్నారు అధ్యక్ష, బయటికి వెళ్ళిన తర్వాత వచ్చి ఇంకోటి ఇంకోటి జరుగుతుంది అధ్యక్ష. 2-3 సార్లు సందర్భాల్లో జరిగింది కాబట్టి దానికి ఉదాహరణ కూడా మీకు ఇమ్మంటే మీకు మంత్రి గారితో కలిసి ఇస్తాను, లేదంటే రాతపూర్వకంగా పంపిస్తాను సభలను. ఇప్పుడు మీరేం చెప్పారు, 43 లక్షల మందికి వచ్చి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే కిసాన్ ఇస్తున్నారు, అది కాకుండా ఇంకో 10 లక్షల మంది ఉన్నారు. అంటే గత సంవత్సరం ఇచ్చిన 53 లక్షలు ఏదైతే 53 లక్షల పైసలకి ఏదైతే లాస్ట్ టైం మేము రైతు భరోసా ఇచ్చామో అంత ఉన్నారు, ఇంకంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అనేది మంత్రి గారు కమిటీ అయ్యారు అధ్యక్ష. కోటి 10 కాదు, తప్పు కాదు కోటి 10 కాదు, తప్పు 10 లక్షల మంది ఎక్స్ట్రా ఉంటారని చెప్పారు. ఈ 43 కాక ఇంకో 10 అని చెప్పారు. నువ్వు సరిగ్గా
ఇంకా ఉండొచ్చు, గ్రామాల్లో కూడా ఉండొచ్చు, అవి సేకరిద్దామని చెప్పారు.
ఇంకా ఉండొచ్చు అని చెప్పారు మంత్రి గారు. సంతోషం అధ్యక్ష. దయచేసి అంటే సుమారు 53 లక్షలు ఏదైతే రైతు భరోసా ఇచ్చారో లాస్ట్ టైము దానికి ఆ క్రైటీరియా ఇచ్చి అంతమందికి ఇస్తాం నేను కమిటీ అయ్యారు కాబట్టి ఇవ్వండి. దానికి తగ్గట్టు బడ్జెట్లో వచ్చి కేటాయింపులు దాన్ని ఏ రకంగా సేకరిస్తారు సేకరించుకుని ఇవ్వండి, మాకే అభ్యంతరలే, ఇవ్వండి. ఇవ్వాలనే కోరిక, ఇవ్వాలనే మా డిమాండ్, ఇవ్వాలనే మా డిమాండ్. ఆ రైతుకి మంచి జరగాలనే మా కోరిక, మా కోరిక. దాంతోపాటు ఇన్సూరెన్స్ గురించి వచ్చి చెప్పారు అధ్యక్ష. ఇన్సూరెన్స్ కంపెనీ నీకు ప్రభుత్వం వచ్చి ఇన్సూరెన్స్ కడుతున్నప్పుడు ఆ తాలూకా ఏదైతే నేషనల్ కలామిటీస్ జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ డబ్బు రైతుకి అందాలి కదా అధ్యక్ష. ఆ కట్టిన డబ్బు కంట ఈ ప్రభుత్వం కడుతున్న డబ్బు కంటే దాన్ని తక్కువ వస్తే అప్పుడు ప్రభుత్వాలు ఆలోచన చేయండి. కాకపోతే ఇప్పుడు మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ అని ఇది పెట్టాం కదా అధ్యక్ష, దీనికి ఆరోగ్యశ్రీకి, అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీని పెట్టారు కదా, ట్రస్ట్ పెట్టారు కదా. ఎందుకు పెట్టారు ట్రస్ట్ని? ఆ రోజు ఇచ్చిన క్లైమ్స్ కంటే ప్రభుత్వం కడితే డబ్బు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఆదా చేసుకోవడానికి ఓ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా ఇన్సూరెన్స్ ఇచ్చారు అధ్యక్ష. ఇదేమి కొత్తగా ఎవరో ఇచ్చిన ఐడియా కాదు ఇది. ఇది మీరు చూడండి, ఇంతకుముందు ఆరోగ్యశ్రీని ఏ రకంగా అంతకుముందు పెట్టామో ఆ తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ కింద మార్చారు. ఎందుకు ఇప్పుడు మొన్న మరి ఎన్టీఆర్ ట్రస్ట్ ఎందుకు ఉంచారు? 20 లక్షల వరకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇస్తామని చెప్పి 2.5 లక్షల తర్వాత అది ప్రాసెస్ అధ్యక్ష, అది కంటిన్యూ ప్రాసెస్. అదేమి కొత్త విధానం కాదు అది. దయచేసి అర్థం చేసుకోవాలి. అంతేగాని ఏదో జరిగాం కదని బురదలడానికి ప్రయత్నం చేయొద్దని గౌరవ మంత్రి గారిని కోరుతుంది. ఎందుకంటే అది serial మనం క్వశ్చన్ ఆన్సరు తెలియక సభ్యుడు ఏదో అడిగాడు, బాబు మేము అడిగింది అది రిలేటెడ్ కాదు కాదు, దానికి ఇగో మా ప్రభుత్వం తాలూకా విధానం ఇది, that's all.
Please
అంతేగాని ప్రభుత్వం పై ప్రభుత్వం మీ ప్రభుత్వం ఏం చేస్తుందో మా ప్రభుత్వం ఓ పని చేయండి అధ్యక్ష, డిబేట్ పెట్టండి, డిబేట్ పెట్టండి. గత 19, 14, 19 వరకు ఈ ప్రభుత్వం ఏం చేసిందో లేదు లేదు మేము 14, 19 ఒక విషయం అధ్యక్ష,
please please sir, short discussion ఉంది కదా, షార్ట్ డిస్కషన్ పెడదాం.
నేను సార్ ఒక్క నిమిషం ఆఖరిగా 14, 19 తెలుసు అధ్యక్ష, రైతులు రుణమాఫీ చేస్తారని చెప్పిన హామీ ఇచ్చిన ప్రభుత్వం ఎందుకు చేయలేదు అధ్యక్ష? ఏ కారణం చేసి చేయలేదు అధ్యక్ష? మీరు చేయలేదు అధ్యక్ష? రైతులని మోసగించినట్టు కాదా? రైతులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి కాదా? అది వచ్చి మనం మర్చిపోయి దెయ్యాలు వేదాలు బలిసుకొని తమరు వచ్చి మాట్లాడితే ఈ సభకు వచ్చి చెప్తే ఏం చెప్పుకోవాలి అధ్యక్ష? కాబట్టి దయచేసి ఇది కన్ఫైన్ అయ్యి మేము చెప్తున్నాం అధ్యక్ష, మాకు వచ్చి ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, రైతుల పట్ల న్యాయం చేయడానికి వాళ్ళకి నమ్మకం లేదు. ఈ సభలో మాట బయట మాట చెప్తున్నా ఈ సందర్భంలో రైతుల పట్ల మేము డిమాండ్ చేస్తూ రైతుల పట్ల ఈ సభ నుంచి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ చేస్తున్నాం.
ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఏం మాట్లాడారో మీకు అర్థమైందో లేదు కానీ నాకు అర్థం అవ్వలేదు అధ్యక్ష. నేను చాలా స్పష్టంగా 2019 నుంచి 24 వరకు ఒక్క సెంటు భూమైనా మీరు సాయిల్ టెస్టింగ్ చేశారని అడిగాను అధ్యక్ష. లేదు, మేము చేశామంటే అది కూడా ఆన్సర్ లేదు. మెకనైజేషన్ కింద ఎక్కడైనా కొడవలైనా కొడవలి పిడైనా కొన్నారంటే దానికి ఆన్సర్ లేదు అధ్యక్ష. అతి ప్రాధాన్యత కలిగింది డ్రిప్పు స్ప్రింక్లర్ ఇరిగేషన్స్ కింద మీరు ఎక్కడైనా ఒక రైతుకు మేలు చేశారంటే అది లేదు అధ్యక్ష. మీరు వచ్చేసరికి 1600 కోట్లు రైతులకు బకాయిలు పెడితే మా సోదరులు మనోహర్ గారు ఒక సంతకంతో బకాయిలు తీర్చి ఈ సంవత్సరం ధాన్యం కొన్నటువంటి 24 గంటల్లో రైతుకి డబ్బులేసి దేశంలో ఒక చరిత్ర సృష్టించామని చెప్తే దానికి ఆన్సర్ లేదు అధ్యక్ష. రైతు భరోసా కేంద్రాల అధ్యక్ష. మీరు కూడా మీ ప్రాంతంకి వెళ్తే ఊరు ముందు దిష్టి బొమ్మలా కట్టారు అధ్యక్ష.
అది కూడా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఉంటే దిష్టి బొమ్మల పేరుకి రైతు భరోసా కేంద్రం.
3,000 కోట్లు.
అసలు రైతు భరోసా కేంద్రంలో ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాగని చెప్పి ప్రభుత్వం ఏదో గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టాయి, వాళ్ళు పెట్టారు కాబట్టి మేము వచ్చి తీసేస్తామని, అటువంటి ప్రభుత్వం కాదు అధ్యక్ష. దానికి కూడా రైతు సేవా కేంద్రాలుగా మార్చాం. ఈ సంవత్సరం అధ్యక్ష 3.5 లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు రైతు సేవా కేంద్రంలో పెట్టి రైతులకు అందించాం అధ్యక్ష. అదేవిధంగా 8.3 లక్షల క్వింటాలు విత్తనాలు అదే కేంద్రంలో పెట్టి రైతులకు ఇచ్చాం అధ్యక్ష. ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా ఏది మాట్లాడితే అది ప్రజలు నమ్ముతారంటే చాలా అవివేకం. నేను మొట్టమొదటిసారి చెప్పాను, 14,000 మేము ఇస్తున్నాం, 6,000 కేంద్రం కలిపి 20,000 ఇస్తాం. వెబ్లాండ్లో 43 లక్షల మందికి ఉంది, మన దగ్గర 8 నుంచి 9 లక్షల మంది డేటా ఉంది. ఇంకా ఎవరైనా మిగిలిన అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేపు మే మాసంలో ఇస్తామని స్పష్టంగా చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష, మేము ఉండేటప్పుడు రైతులకు మేలు చేశాం, మీరు మేలు చేయలేరని. అపోజిషన్ లీడర్ ఇంకో మాట చెప్పాడు అధ్యక్ష, 2014-19లో రుణమాఫీ అన్నారు, ఎందుకు ఇవ్వలేదని. ఆయనకు ఒకసారి తెలుసుకోమని చెప్తున్నాను. 3 విడతలుగా రుణమాఫీ ఇవ్వాలని ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకుని 2 విడతలు అధ్యక్ష, తెలిసి మాట్లాడుతున్నారు, ఎవరు నవ్వుతారని కూడా ఆలోచన లేకుండా 2 విడతలు రైతు ఒకేసారి 50,000 రూపాయలు ఎవరైతే రుణం మాఫీ బాకీ ఉన్నాడో ఒకేసారి 50,000 తీర్చాం అధ్యక్ష. రెండోసారి కూడా వేసాం అధ్యక్ష. మూడోసారి కూడా ఆ ఉన్నటువంటి బకాయిలకి రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్రేసి వాళ్ళకి ఒక బాండ్ కూడా ఇచ్చాం అధ్యక్ష. 2019లో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే అంటున్నారు కదా, ప్రభుత్వం అంటే కంటిన్యూస్ ప్రాసెస్, ఆ అధికారులే ఈ అధికారులని సోది చెప్తున్నారు కదా. ఏ 2019లో మేము ఇచ్చిన బాండు ఆ రోజు ప్రభుత్వమే కదా ఇచ్చింది, మరి వచ్చిన తర్వాత ఆ బాండుకి ఎందుకు డబ్బులు ఇవ్వలేదు? ఆన్సర్ చేయమని చెప్తున్నాను. వెళ్ళిపోవడం కాదు, ఉండాలి, వాదించాలి. నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పాలి. నేనేమైనా తప్పు మాట్లాడితే ఒక్కటైనా సరే ఆవు కదంట, నేను చెప్పింది ఒక్కటైనా సరే అవాస్తవం ఉంటే అచ్చెన్నాయుడు గారు మీరు చెప్పింది తప్పని మీరు చెప్తే ఆన్సర్ చెప్తాను. ఏదో.